Hi, hello, welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈరోజు ఈ వీడియో ఏంటంటే మా పెళ్లి రోజు ఈరోజు. సో మా పెళ్లి రోజు కోసం అని చెప్పేసి ఈసారి కేక్ కట్ చేయాలి అని అనిపిస్తుంది. సో ఎందుకంటే 10 ఇయర్స్ కదా, మామూలుగా మేము ఎప్పుడు మా ఓన్గా తెచ్చుకొని కేక్ అయితే కట్ చేయము. ఇండియాలో ఉన్నప్పుడు మా అక్క వాళ్ళు అలా సెలబ్రేట్ చేసేవాళ్ళు. సో అలానే అయిపోయి ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఏ యానివర్సరీ కూడా కేక్ అయితే కటింగ్ అనేది అయితే చేసుకోలేదు. కాకపోతే ఇది 10th anniversary, కొంచెమన్నా స్పెషల్గా ఉండాలి అని చెప్పేసి అయితే కేక్ ఇంట్లోనే చేసుకొని కట్ చేసుకుందామని అయితే కేక్ అయితే చేస్తున్నాను. ఈ కేక్ కూడా ఎప్పటిలాగా వీట్ ఫ్లోర్తో అలా కాకుండా ఫ్రూట్స్తో గ్లాస్ కేక్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో ఆ గ్లాస్ కేక్ ట్రై చేయాలి అని అనుకుంటున్నాను, ఇప్పటివరకు టైమే కుదరలేదు. సో ఈ అగర్ అగర్ పౌడర్ని మా బుడ్డోళ్ళకి జెల్లీస్ చేద్దామని కొనుక్కున్నాను. సో దాంతోనే ఇది కేక్ చేస్తారు అని చెప్పేసి, సో అందుకోసం అని చెప్పేసి ఈ ఫ్రూట్స్తో కేక్ చేద్దాము అని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఈ కేక్ చేయడానికి నేనైతే నా దగ్గర ఉన్న ఫ్రూట్స్నే యూస్ చేస్తున్నాను. స్పెషల్గా అయితే ఏం తెప్పించుకోలేదు, ఎందుకంటే అప్పటికప్పుడు అనుకున్నాను కాబట్టి. ముందే అనుకోని ఉంటే డ్రాగన్ ఫ్రూట్, పొమోగ్రనేట్ ఇలాంటివన్నీ తెప్పించుకునేదాన్ని. సో మా ఇంట్లో బేసిక్ ఏవైతే ఉంటాయో వాటితోనే చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను. నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ వచ్చేసి యాపిల్, కివి ఉంది, అండ్ బ్లూబెర్రీస్, గ్రేప్స్ ఇవి ఉన్నాయి. ఈ ఫ్రూట్స్ ఏమో. అండ్ నేను షుగర్ కాకుండా డేట్స్ షుగర్ ఉంటుంది, దీన్ని యూస్ చేసి చేద్దాము అని చెప్పేసి చేస్తున్నాను. ఇప్పటి వరకు డేట్ షుగరు ట్రై చేయాలి, ట్రై చేయాలి అనుకుంటున్నాను, కుదరలేదు, తెచ్చుకోలేదు. సో చాలా కాస్ట్ ఉంది అసలు అమెజాన్లో. ఇది మొత్తం 750 గ్రామ్స్ వచ్చేసి 18 పౌండ్స్ ఏమో ఉంది, అంత కాస్ట్లీ ఉంది ఈ డేట్ షుగరు. కాకపోతే బెల్లం ఒక్కటే వాడుతున్నాము, హనీ వాడుతున్నాము, ఆ రెండే అని చెప్పేసి ఈ కేక్ వాటితో చేసినా కానీ అంత కొంచెం ఇదిగా ఉంటుంది. దీంతో ఏమైనా చేస్తే సాఫ్ట్గా వస్తుంది అని చెప్పేసి దీంతో ట్రై చేద్దామని అయితే తెప్పించుకున్నాను. సో మామూలు షుగర్ కాకుండా డేట్ షుగర్ వాడైతే ఈరోజు కేక్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి అగర్ అగర్ పౌడరు. మా బుడ్డోళ్ళకి జెల్లీస్ చేద్దామని చెప్పి కొన్నాను, కానీ వాళ్ళకి జెల్లీస్ కంటే ముందు కూడా కేక్ అయితే చేస్తున్నాను. జెల్లీస్ చేద్దామని మౌల్డ్స్ ఆర్డర్ పెట్టాను, మౌల్డ్స్ అయితే రాలేదు, ఇది ముందు వచ్చింది. సో ఇది కూడా నేను అమెజాన్లోనే కొన్నాను, నాకు గ్రాసరీ షాప్లో ఎక్కడ దొరుకుతుందో అయితే తెలియలేదు. సో వీటన్నిటిని యూజ్ చేసేసి కేక్ అయితే చేసేసుకున్నాను ఇప్పుడు. సో ముందుగా నేను ఈ గ్లాస్తో 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇదే గ్లాస్తో 1 గ్లాసు షుగర్ అయితే
సో కేక్ చేసేసుకుంటూ పెళ్ళికి ముందు లైఫ్ ఎలా ఉంటుంది, పెళ్ళి తర్వాత లైఫ్ ఎలా ఉంటుందో చూసేద్దాము. నా విషయానికి వస్తే నేనైతే మా ఇంట్లో రెండో కూతుర్ని. నాకంటే ముందు మా అక్క ఉండేది. సో మా అక్క ఉండడం వల్ల ఏ పని చెప్పాలన్నా కానీ ముందు మా అక్కకి చెప్తారు. సో మా అక్కకి చెప్పంగా ఎక్కువ పని ఉంటే నాకు చెప్పేవాళ్ళు. నేను చేసే టైంకి మా నాన్నకి నేను బాగా ముద్దులు కూతుర్ని. సో ఏదన్నా పని చేస్తున్నప్పుడు నువ్వెందుకు చేస్తున్నావు, చిన్నపిల్ల చేత పని చేస్తారా అని అలా చెప్తూ అలా ప్యాంపర్ చేస్తూ నన్ను పని చేయనీయకుండా వచ్చాడు. ఒకానొక టైంకి నేను ఎలా అంటే చదువుకునేటప్పుడు స్కూల్కి వెళ్ళటము, ఇంటికి రావడము, తినడము, టీవీ చూడటము, ఆడుకోవడము. సో ఇదే ఇంతే ఇంతే ఇదే షెడ్యూల్, దానికి మించి కొత్తగా అయితే ఏం ఉండేది లేదు. సో అలానే ఎడ్యుకేషన్ లైఫ్ అంతా అలా అయిపోయింది. తర్వాత జాబ్ చేసేటప్పుడు మార్నింగ్ జాబ్కి వెళ్ళడం, ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మకి అమ్మగా వండి పెడితే తినడము, పడుకోవడము, అంతేకాని ఏదైనా ఫ్రీ టైం ఉన్నా కానీ కామ్గా అలా కూర్చొని రిలాక్స్ అవ్వడానికి ఇష్టపడతాను కానీ పని చేయడానికైతే ఇష్టపడను. ఎందుకంటే మా నాన్న అలా అంటూ పని నువ్వెందుకు నాన్న, మీ అక్క చేస్తుంది, మీ అమ్మ చేస్తుంది అని అలా చెప్తూ ఉండబట్టి అది నా మైండ్లో ఫీడ్ అయిపోయి వాళ్ళు చేస్తారులే అన్నట్టు ఇదైపోయింది. సో పెళ్ళికి ముందు ఎలా ఉండింది, పెళ్ళి తర్వాత అయితే అలా అయితే కంపల్సరీ ఉండదు. ఎందుకంటే మనమే రెస్పాన్సిబుల్ తీసుకొని అన్నీ చేయాలి. మనం చేయకపోతే మనం తినలేము, మన హస్బెండ్కి పెట్టలేము. సో మనమే చేసి ప్రతిదీ చేసుకొని అన్నీ చేసి పెట్టాలి. నేను పెళ్ళికి ముందు చెయ్యకపోవటం వల్ల పెళ్ళైన తర్వాత ప్రతి పని చేసేటప్పుడు నాకు చాలా అంటే చాలా కష్టంగా అనిపించింది. ఒకానొక టైంలో ఇదంతా హ్యాండిల్ చేయలేక ఏడుపులా కూడా వచ్చేసేది. సో అంత ఇదిగా అనిపించేది నాకు పని చేయడం అనేది. నాకు మొత్తం కూడా ప్రాపర్గా ఇంటిని మేనేజ్ చేసుకోవడం అనేది అంతా అలవాటు చేసుకోవడానికి ఒక 1 ఇయర్ టైం అయితే పట్టింది. ఆ 1 ఇయర్లో కూడా మొత్తం కాదు, కొంచెం ఆన్ అండ్ ఆఫ్స్గా చేసుకుంటూ అలా ఉండింది. మొత్తం పర్ఫెక్ట్గా ఎంత పని చేసినా కానీ ఈవినింగ్కి హ్యాపీగా ఉండేలా అలవాటయింది మాత్రం 5 ఇయర్స్ టైం అయితే పట్టింది. ఎగ్జాక్ట్గా బుడ్డది పుట్టిన తర్వాతే పర్ఫెక్ట్గా అన్నీ టైం టు టైం ఏ టైంకి ఏ పని చేసుకోవాలి, సో ఎలా లేచి ఎలా ప్లాన్ చేసుకుంటే టైం ఉంటుంది, ఇవన్నీ కూడా నాకు బుడ్డది పుట్టిన తర్వాతే మంచిగా అయితే అలవాటయింది. సో పెళ్ళికి ముందున్నంత లగ్జరీ లైఫ్ అయితే పెళ్ళి తర్వాత ఉండదు. అలా అని చెప్పి కష్టం అని అయితే చెప్పను. ఇనీషియల్గా కష్టం అనిపించినా కానీ మెల్లమెల్లగా రెస్పాన్సిబుల్ తీసుకొని చేస్తుంటే, నా ఫ్యామిలీ కోసం అనుకొని చేస్తుంటే అసలు దాంట్లో ఉన్న పీస్ఫుల్నెస్ ఇంకెక్కడ ఉండదు అని నాకు అనిపించింది. ఒకప్పుడు నేను అనుకుంటేదాన్ని బయటికి వెళ్ళి జాబ్ చేయడము అదే పీస్ఫుల్, ఇంట్లో ఉండి ఇన్ని పనులు చేయాలంటే కష్టము అని అనుకుంటేదాన్ని మా అమ్మని చూసినప్పుడల్లా. సో అలా నేను జాబ్ చేసినప్పుడు నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జాబ్ చేసినా కానీ జాబ్ చేస్తున్నాను, నెలకి సంపాదన తీసుకుంటున్నాను, కానీ ఎక్కడో ఏదో తెలియని కష్టంగా అనిపించేది అది అసలుకి. అంటే దాన్ని చెప్పలేను నేను, అంత కష్టంగా అనిపించేది. సో ఈ పనులు నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు దానికి మించిన డబల్ కష్టం అనిపించేది. మెల్లగా అలవాటు చేసుకున్న తర్వాత ఇవన్నీ పనులు కూడా ఒక థెరపిక్ లాగా అనిపిస్తున్నాయి. లైక్ లేవడం, చేసుకోవడం, అంటే స్ట్రెస్ ఎక్కడా లేదు. అన్నీ టయానికి అంటే ఎవరైనా క్వశ్చన్ చేస్తా అనేది లేదు కాబట్టి అసలు అంత పీస్ఫుల్గా అనిపిస్తుంది ప్రతి ఒక్క పని. సో ఒకప్పుడు వంట చేస్తే నా వంట నాకే వరస్ట్గా అనిపించేది. ఇప్పుడు ఎంతో అంటే మా పిల్లలకి మా ఆయనకి నచ్చినట్టు వండి పెట్టగలుగుతున్నాను. సో అన్నిటినీ కూడా చాలా ఇష్టంగా అయితే నేర్చుకున్నాను. అది పెళ్ళికి ముందు లైఫ్, పెళ్ళి తర్వాత లైఫ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ పెళ్ళి గురించి ఒక బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. నాకు తెలిసిన ఒక కపుల్ గురించి. చాలామంది రీసెంట్గా నాకు మా అక్కకి ఒక కాన్వర్సేషన్ జరుగుతుంది. నాకు అదేంటంటే మానసాకి వెంకట్ హెల్ప్ చేస్తాడు, నాకు మా ఆయన హెల్ప్ చేస్తాడు. సో అలా చూసి ఒకరోజు ఏమన్నా మీ ఇద్దరు లక్కీ అని అయితే అనింది. అలా అన్నప్పుడు ఏమి వాళ్ళు కూడా లక్కీ కాదా, ఈ రోజుల్లో ఆడవాళ్ళు కూడా గయ్యాల్లాగా ఉన్నారు కదా, అది చేయలేదు ఇది చేయలేదు అనేవాళ్ళు కూడా ఉన్నారు కదా, మేమేం అలా అనట్లేదు కదా, మేము కూడా ఉన్నదాంతో సర్దుకుపోతున్నాం కదా, వాళ్ళు కూడా లక్కీయే కదా అని అయితే చెప్పాము. అలా చెప్పిన తర్వాత మా అక్క ఏమనిందంటే, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మీరు సర్దుకొని పోయి చేస్తున్నారు, అదే వాళ్ళు చేయకుండా ఉంటే మీరు అలా ఉండేవాళ్ళ, అప్పుడు మీరు కూడా గయ్యాళ్ళు అయ్యేవాళ్ళు అని అయితే చెప్పింది. సో మా అక్క అలా చెప్పిన తర్వాత నాకు నిజమే కదా, వాళ్ళు అన్నీ ఇన్ టైంకి చేస్తున్నారు కాబట్టి మా హస్బెండ్ గొప్ప, మా హస్బెండ్ ఇది అని అయితే చెప్తున్నా. అదే మా ఆయన అదర్ సైడ్ ఉంటే లైక్ హెల్ప్ చేయకుండా నేను ఏం చేసినా కానీ తిడుతూ ఉండి, నేను అంటే నువ్వేంది ఇంతే కదా, ఆడదానివి ఆడదానిలాగా ఉండు, అన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వకు, సో ఇలాంటి మాటలన్నీ అంటున్నప్పుడు కూడా నేను ఇంతే ఇదిగా ఉంటే అప్పుడు మా ఆయన లక్కీ. కానీ మా ఆయన అన్నీ కరెక్ట్ ఇన్ టైంకి చేసి పెడుతున్నప్పుడు నేను కరెక్ట్గా ఉండటంలో పెద్ద గ్రేట్ ఏం లేదు అని అప్పుడు రియలైజ్ అయ్యాను. సో అలా ఆలోచించుకుంటూ ఉన్నాను. రియల్ లైఫ్లో అసలు నిజంగా ఉంటారా అని అనుకుంటున్నాను నేనైతే. అంటే ఒక హస్బెండ్ ప్రాపర్గా ఎలాంటి బాధ్యతలు నెరవేర్చకుండా ఉంటే ఒక వైఫ్ హస్బెండ్ మీద నిజంగా అలా ప్రేమ చూపిస్తుందా అని నాకు నేనే క్వశ్చన్ వేసుకోవడం అయితే స్టార్ట్ చేసుకున్నాను. సో అలా ఆలోచించు ఉంటే నా పక్కన ఎవరన్నా, నా చుట్టుపక్కల నేను చూసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అనుకుంటే ఎవ్వరూ లేరు. అందరూ కూడా పర్ఫెక్ట్గా ఫ్యామిలీ కోసం కష్టపడి ఫ్యామిలీ బాగుండాలి అనుకునే ఇదిలోనే ఉన్నారు. సో అలా ఎవరున్నారా ఎవరున్నారా అనుకుంటూ ఉంటే నేను ఒక ఓల్డ్ కపుల్ గురించి అయితే ఉన్నాను. వాళ్ళ పేర్లు అయితే చెప్పను కానీ సో వాళ్ళ గురించి అయితే చెప్తాను. పెళ్లి చేసుకున్నారు, వచ్చారు. సో ప్రతి ఆడపిల్లని కూడా మంచోడనే చెప్పిస్తారు, చెడ్డోడు అని చెప్తే ఏ పేరెంట్స్ అయితే కూడా ఇవ్వరు. సో మంచోడు చెడ్డోడు అనేదానికి ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తామో, బాధ్యతలన్నీ చేస్తే మంచోడు, సో బాధ్యతలు చేయకపోతే చెడ్డోడు అని మనకి మనం అలా డిసైడ్ అవుతాము. పెళ్లి చేసుకున్నారు, వచ్చారు, ఇద్దరు పిల్లలు. సో అత్త మామ అంతా ఫ్యామిలీ కలిసి అయితే ఉన్నారు. పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. అత్త అయితే కోడలు అంటే ఇంకా పని చేసే ఒక పని మనిషిలాగే ఫీల్ అయ్యే అత్తగారంట. పని చేయాలి, పని ఎంతసేపు పని చేయకుండా ఇంట్లో ఉంటే మాత్రం ఒప్పుకునేది కాదు. అలంత అత్తగారు, ఆ అత్తగారిని భరించింది. ఫైనల్గా అత్తగారు అంత చేసి ఎంత కష్టపెట్టినా కానీ ఫైనల్గా అత్తగారు మంచంలో పడితే ఆమెకున్నంత ఓపికలోనే ఆమె చేసి అత్తగారికి మంచిగా అయితే చేసింది. సో అలా అత్తగారిని. అండ్ హస్బెండ్ విషయానికి వస్తే హస్బెండ్ సపోర్ట్ చేసే హస్బెండే కాదు, ఎంతసేపటికి డ్రింకింగ్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆయనకే, ఆయనకి చేసిన తర్వాత ఎవరికైనా చేయాలి అన్న ఆలోచనతో ఉండే హస్బెండ్. సో కొన్ని రోజులకి హెల్త్ బాగలేక అంటే ప్రాపర్గా వైఫ్ని చూసుకోలేదు, పిల్లలకి కావాల్సినవన్నీ చేయలేదు. సో ఇలా అన్నిట్లో నెగిటివ్సే ఉన్నాయి. అలా నెగిటివ్స్ ఉన్నా కానీ కొన్ని రోజులకి హెల్త్ బాగలేదు, చదివించిన పిల్లలు ఉన్నారు, చదివించాల్సిన పిల్లలు ఉన్నారు కనుక ఆయనేమో ఇక హెల్త్ బాగలేక పని మానేశాడు. అయినా కానీ ఆయన ఏమనుకోకుండా ఆయన హెల్త్ సెట్ చేయించుకొని ఆమె ఎంతవరకు అయితే కష్టపడగలదో అంతవరకు కష్టపడి పిల్లల్ని చదివించింది. పిల్లలు బాగా చదువుకొని వాళ్ళు బాగా ఒక పొజిషన్కి కూడా వచ్చారు. సో నేను ఆమె స్టోరీ అంతా విన్న తర్వాత ఇంకా ఉంటుంది కదా ఎంతైనా ఎక్సైట్మెంట్. నేను అడిగాను ఆమెని, నీకు ఏమీ ఒక్క ఇది కూడా చేయలేదు కదా, నీకెందుకు అంత ప్రేమ, ఇప్పటికి కూడా ఫుడ్ పెట్టి వాటర్ కూడా ఏ అని అంటే వచ్చి ఇస్తావు అని అంటే, ఏదున్నా లేకపోయినా కానీ ఆయన పని చేసినా పని చేయకపోయినా కళ్ళ ముందు అలా తిరుగుతూ ఉంటే చాలు, దాంతోనే ఆనందంగా ఉండిపోతాను అని చెప్పింది ఆ పెద్దావిడ. అసలుకి ఆమె అలా చెప్పగానే అస్సలు అలాంటి ఆన్సర్ వస్తుంది అని చెప్పి ఎక్స్పెక్టే చేయలేదు. నేనైతే ఏదో టైము అలా చెప్తుందేమో అనుకున్నాను, నా కర్మ అలా అని చెప్తుంది అనుకున్నాను. కానీ అలా కాకుండా ఆమె అసలుకి ఎక్స్పెక్ట్ చేయని ఆన్సర్ అయితే చెప్పింది. నాకు అలా అది చూసిన తర్వాత, అది విన్న తర్వాత అనిపించింది, ఈ రోజుల్లో అద్దం పెట్టి వెతికినా కానీ ఇలా ఉండరేమో అని అనిపించింది. చిన్ని చిన్ని వాటికే గొడవలు, డైవర్స్ ఇవన్నీ అయితే వచ్చేస్తున్నాయి కదా. సో ఆమెను తీసుకుంటే ఈరోజు ఆమె నిలబెట్టుకున్న ఫ్యామిలీ కనిపిస్తుంది, అన్నీ కనిపించాయి నాకైతే.
సో బ్యూటిఫుల్గా ఉంది కదా, వినడానికి బ్యూటిఫుల్గా ఉంది కానీ ఆమె భరించిందంతా చూస్తే కష్టమే అనిపిస్తుంది. సో అది. అండ్ గ్లాస్ కేక్ అని ఎక్సైట్మెంట్తో చేశాను కానీ టేస్ట్ అయితే లేదు. డేట్ షుగర్ వేయటం వల్ల చాలా స్వీట్ తక్కువగా ఉంది. షుగర్ వేస్తే స్వీట్గా ఉండేదేమో మరి. అది మా 10 years anniversary కోసం చేసిన కేక్ అయితే అంత టేస్టీగా లేదు. అండ్ ఈ 10 years ఎక్స్పీరియన్స్తో నేనైతే ఒక మాట అయితే చెప్తాను, ఆడపిల్లకి పెళ్ళికి ముందు తండ్రి ఎంత రెస్పాన్సిబుల్గా ఉంటే ఆడపిల్ల లైఫ్ అంత సెక్యూర్గా ఉంటుంది. అదేవిధంగా పెళ్ళైన తర్వాత కూడా హస్బెండ్ ఒక్కడు రెస్పాన్సిబుల్గా ఉంటే ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటుంది. అండ్ హెల్త్, వెల్త్, సక్సెస్ అన్నీ కూడా దానంతట అవే వస్తాయి అనేది నా నమ్మకము. సో దీన్ని ఎంతమంది అవును అంటారు, ఎంతమంది కాదు అంటారు అనేది ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి ప్లీజ్. సో ఇది మా 10 years anniversary special. అంతే ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్.